BREAKING NEWS చూస్తున్నాం. కులవాద రాజకీయాలకు అతీతంగా అన్ని సామాజిక వర్గాలను కలుపుకుని ఈ నెల ఇరవై ఆరున విశాఖ బీచ్ రోడ్ వేదికగా నిర్వహించనున్న రంగానాడు భారీ బహిరంగ సభ నేపథ్యంలో విశాఖలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రంగానాడు సభను ఉద్దేశించి కాపు సామాజిక వర్గం నేతలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను స్థానిక వైసీపీ కార్యకర్తలు తొలగించడంతో ఉద్రిక్తత మొదలైంది. ఈ ఘటనపై కాపు సామాజిక వర్గం నేతలు, JANASENA పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి ప్రతిస్పందనగా జగన్ కు సంబంధించిన ఫ్లెక్సీని తొలగించి తగలబెట్టిన ఘటన కలకలం రేపుతోంది. రంగానాడు బహిరంగ సభకు రోజురోజుకి పెరుగుతున్న ఆదరణను ఓర్వలేకే వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారని కాపు సామాజిక వర్గం నేతలు ఆరోపించారు. మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతమైతే పరిస్థితి మరింత తీవ్రంగా ఉంటుందని వారు హెచ్చరించారు. డిసెంబర్ ఇరవై ఆరున జరగనున్న రంగానాడు సభకు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ నుంచి కాపు నాయకులు, JANASENA పార్టీ నేతలు, కార్యకర్తలు, అలాగే అన్ని సామాజిక వర్గాలకు చెందిన ప్రతినిధులు హాజరవుతారని నిర్వాహకులు తెలిపారు. కులమత రాజకీయాలకు అతీతంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేక ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని రాధారంగా రాయల్ సభ్యులు ఆరోపించారు. ఇలాంటి ఘటనలు మళ్లీ జరిగితే గతంలో జరిగిన తీవ్రమైన పరిణామాలు పునరావృతమయ్యే ప్రమాదం ఉందని వారు హెచ్చరిస్తున్నారు.
పార్టీలకు అతీతంగా అని చెప్పేసి మేము చెప్పాం. అలాగే అందరికి కూడా అది రిక్వెస్ట్ చేసి మనం ఫ్లెక్సీలు అంటే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రంగా గారి బొమ్మ దగ్గరికి కానీ, గాది బాలాజీ గారి బొమ్మ దగ్గర కానీ ఎవరైనా వస్తే జిల్లా మొత్తం తగలెట్టేస్తాం.
మేము ముందు చెప్తున్నామండి, పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అని చెప్పేసి మేము చెప్తున్నాం. చెప్తున్నప్పటికి కూడాను వీళ్ళు ఏంటి రాజకీయం కోసం వాళ్ళ స్వార్థం కోసం ఈ రకంగా వాళ్ళు చేస్తున్నారు.
ఎవరు ఎవరు పెట్టారు?
ఎవరు పెట్టినా కూడాను ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదండి. అన్ని పార్టీలు కలిపి అన్ని కులాలు కలిపి మేము చేసుకుంటున్న కార్యక్రమం. రంగా గారి బొమ్మ జోలికి వస్తే మాత్రం, అలాగే గాది బాలాజీ గారి బొమ్మ జోలికి వస్తే మాత్రం కబడ్దార్ జిల్లా మొత్తం తగలెట్టేస్తాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.